మటన్ ఫ్రై, మటన్ అయితే బాగా లేట్గా ఉడుకుతుంది. 3 కేజీలు అయితే చికెన్ మజ్బూస్కి పెద్ద పెద్ద లెగ్గులు తీసుకురావడం జరిగింది. ఈ రోజు అయితే మజ్బూస్ పెద్ద వంట కాబట్టి, ఒక పక్క మటన్ ఫ్రై కూడా ఉన్నది కాబట్టి అల్లాడిపోతున్నాం ఎండలో రెండు పొయ్యిలు వెలిగించుకొని వంట. టమాటాలు, ఆనియన్, మసాలాలు రోస్ట్ అయినాయి. ఇంకా చికెన్ అయితే పెద్ద పెద్ద పీసులు, లెగ్ పార్ట్లు అన్నీ వేసేసి అవి కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కొద్దిగా అయితే వేసేసుకున్నాము ఆ ముక్కల మీద. ఎట్లా మటన్ ఫ్రై? అమోఘమా? చూస్తుంటేనే అర్థం అయిపోతుందిలే. మిరప్పొడి కొద్దిగా వాటర్లో కలిపి పెట్టుకొని ముక్కల మీద వేస్తే ఇంకా ఒక రౌండ్ అయితే లెగ్ పీసులు వేసేయడం జరిగింది. అవి కూడా బాగా రోస్ట్ అయిపోయినాయి. ఈ విధంగా
సేపు నాలుగు ముక్కలు సరే.
స్పెషల్గా చేస్తున్నాడు చంద్రన్న. మటన్ ఫ్రై, మటన్ అయితే బాగా లేట్గా ఉడుకుతుంది. దాదాపు 25 కేజీల పైనే పడి ఉంటుంది ఇది పొటేలు. దానివల్ల చాలా లేట్ అవుతుంది ఉడికేదానికి. ఒక పక్క మటన్ ఉడుకుతా ఉంటే ఇంకొక పక్క చికెన్ మస్బూస్కి ఇంకా టమాటాలు అవి కోస్తున్నాము. 3 కేజీలు అయితే చికెన్ మస్బూస్కి పెద్ద పెద్ద లెగ్గులు తీసుకురావడం జరిగింది. ఇంకా ఒక్కరో ఘాట్లు పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది తొందరగా, వంట తొందరగా అయిపోతుందని. ఒక పక్క మటన్ ఫ్రైకి మటన్ ఉడుకుతుంది, ఇంకొక పక్క మస్బూస్కి అయితే రెడీ చేస్తా ఉన్నాము చికెన్ మస్బూస్కి.
నూనె వేసినాము, నెయ్యి.
కొద్దిగా ఆయిల్, నెయ్యి వేసి యాలకులు అవి రోస్ట్ చేస్తున్నాము.
అది అక్కడ నుండి ఉంచుకోరా పొద్దున్న.
గుమగుమలాడిపోతుందినా నెయ్యి. కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసేసుకోవాలి. ఆ బిర్యానీ ప్యాకెట్లో ఉండే సామాన్లన్నీ వేసేయాలి.
కొంచెం వేయి, కొంచెం వేయి.
కొద్దిగా అయితే పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా ఆనియన్స్.
రెడీ తీసుకో.
గుమగుమలాడే మజ్బూస్. ఈరోజు అయితే మజ్బూస్ పెద్ద వంట కాబట్టి, ఒక పక్క మటన్ ఫ్రై కూడా ఉన్నది కాబట్టి అల్లాడిపోతున్నాం ఎండలో రెండు పొయ్యిలు వెలిగించుకొని వంట అయితే దుమ్ము లేసిపోవాలి చంద్రన్న డైరెక్షన్లో అయితే. వీడియో కంటిన్యూగా చూసేయండి. అయినాక టమాటాలు కూడా వేసేసుకున్నాం. ఇంకొక పక్క మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకొద్దిగా ఆయిల్ గీయిల్ వేసేసి దాన్ని రోస్ట్ చేయాలి. ఇంకా చంద్రన్న ఎలా ఆయన స్టైల్లో ఎలా చేస్తాడో చూసేద్దాం. కొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నాడు, కొద్దిగా అయితే అల్లం పేస్ట్.
కొద్దిగా అయితే అల్లం పేస్ట్ కూడా వేసేసుకోవాలి. టమాటాలు, ఆనియన్స్ రోస్ట్ అవుతున్నాయి. ఇంకా అల్లం పేస్ట్ కూడా 5 రూపాయల ప్యాకెట్లు అయితే 3 ప్యాకెట్లు వేసేస్తున్నాము. ఇంకొక పక్క అయితే మటన్లో కొద్దిగా మిరప్పొడి, ధనియాల పొడి వేసినాడు.
హలో.
దగదగలాడే పొయ్యి మీద చికెన్ మస్బూస్కి అయితే రెడీ చేసేస్తున్నాము. చూడండి మంట ఏ విధంగా ఉన్నదో. టమాటాలు, ఆనియన్, మసాలాలు రోస్ట్ అయినాయి. ఇంకా చికెన్ అయితే పెద్ద పెద్ద పీసులు, లెగ్ పార్ట్లు అన్నీ వేసేసి అవి కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. మజ్బూస్లో చంద్రన్న చాలా ఎక్స్పర్ట్. కువైట్లో 20 సంవత్సరాలు ఉన్నాడు అన్న. సరిపోయినంత మిరప్పొడి, కంపెనీ మిరప్పొడి అయితే కలరే డిఫరెంట్గా ఉంటుంది. సరిపోయినంత ధనియాల పొడి, 10 రూపాయల ప్యాకెట్ వచ్చి గరం మసాలా. అవన్నీ బాగా రోస్ట్ అయ్యేంత వరకు, ముక్కకు పట్టేంత వరకు బాగా ముక్కలు తిప్పుతూ ఉండాలి.
బాగా రోస్ట్ బాగా అదే
సాల్ట్ ఏం లేదు. సాల్ట్
వేద్దా వేద్దా ఒకటే చేస్తా ఉంటాను. మారపక్క నీళ్ళు పోసాను.
కొద్దిగా అయితే సాల్ట్ వేసేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కొత్తిమీర కొద్దిగా అయితే వేసేసుకుందాము ఆ ముక్కల మీద. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా అయితే పుదీనా కూడా వేసేద్దాము. కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ ఆ ముక్కకు పడితే చాలా టేస్ట్ వస్తుంది. ఒక పక్క అయితే బియ్యం కడిగి పెట్టేసాము. మనము ఎన్ని గ్లాసులు బియ్యం వేసుకుంటామో అన్నిటికీ 1.5 వాటర్ అయితే యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి ఇంక మూత పెట్టేస్తే మొత్తం ఉడికినాక నెక్స్ట్ ప్రాసెస్.
మంట రాలేదా? అయితే పొంగురాదా కలితే?
ఎట్లా మటన్ ఫ్రై
అమ్మో,
అమోఘమా? చూస్తుంటేనే అర్థం అయిపోతుందిలే. ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి.
దించేద్దాం, చూద్దాం.
దాంట్లో కాదులే,
బా గుమ్మ గుమ్మలాడిపోతుంది చంద్రన్న.
మూత పెట్టి 10 నిమిషాలు.
గుమ్మలు బా గుమ్మగుమ్మలాడిపోతుంది చంద్రన్న.
ఓకేనా?
ముక్కలు బాగా ఉడికినాక పక్కకు తీసేసి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. బాగా ఉడికినాయి.
ఒకటి తినలేము.
దగదగలాడే మంటలు.
వావ్. గాలి ఏమి గాలి నాయనా, గుడ్డలతో కూడా లేపుకోబెట్టున్నారు గాలి.
తొందరపడు, తొందరపడు. నీకు కాళ్ళ కొండ అయినా
సుబ్బారెడ్డి అన్న పట్టించుకోడు అటువంటివన్నీ. Iron man.
తమ్ముడా, నీళ్ళు బియ్యంలో పక్కన పెట్టేసి. స్టోర్ బియ్యం అంటే
మిరప్పొడి కొద్దిగా వాటర్లో కలిపి పెట్టుకొని ముక్కల మీద వేస్తే ఇంకా ఉప్పు కారం బాగా తగులుతుంది. ఒకరు కారంగా రోస్ట్ అవుతాయి. ఈ ఆయిల్లో ఫ్రై చేయాలి ముక్కలు.
కువైట్లో స్టోర్ ఓకేనా?
దబరాలో చేపెట్టినారు చేప. ఆయన దేశం ముందర.
నేను ఎవరు ఆయన ఎవరైనా చేతిలో నీళ్ళలో.
ఏ అంత పైకి ఇస్తారు, నీ అట్లా పైకి ఎత్తాలి చేతిలో.
కింద పడిపోతే
నువ్వు దాపర పైకి ఎత్తే పోతాయి కింద.
ఏం తమాషా ఉండండి. ఎసురు బాగా తెలిపోయింది. ఇంక రైస్ కూడా వేసేసాము. కరెక్ట్గా ఒక 20 మినిట్స్నా ఒక 20 నిమిషాలు పెట్టేస్తే మనకైతే మజ్బూస్ రెడీ అయిపోతుంది.
రెడీ.
ఒక పక్క అయితే రైస్ ఉడుకుతుంది, ఇంకొక పక్క ఉడికిన ముక్కల్ని ఈ విధంగా నూనెలో రోస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతాయి.
ఒకటి ఆ పక్కి ఇంకోటి వెయ్యి, ఆ లాస్ట్ ఇంకోటి
ఒక రౌండ్ అయితే లెగ్ పీస్లు వేసేయడం జరిగింది. అవి కూడా బాగా రోస్ట్ అయిపోయినాయి. ఈ విధంగా ఆయిల్లో రోస్ట్ చేసుకుని ఈ రైస్ మీద వేసుకుని తినేసి దుమ్ము లేసిపోతుంది.
వెయ్యి.
ఇదాలే మూడు మళ్ళీ.
సరిపోతాయి, నువ్వు వెయ్యి సర్దుడే దమ్ వేయలేం కదా.
వావ్, ఏంది నా రైస్ భలే క్వాలిటీ కన్నా చంద్రన్న, సూపర్గా ఉన్నాయి. గొడవ సాదా ఇట్లాంటివన్నీ మనం రోస్ట్ చేసుకున్న చికెన్ పీసులు వచ్చి లెగ్ పీసులు పైన పెట్టేసేయాలి.
తీసే పక్కన వేసే మామ, వెయ్యి మూట పెట్టేసి
90% బాగా రైస్ ఉడికిపోయినాక ఈ మనం ఆయిల్ వేయించుకున్న పీసులు అయితే పైన పెట్టేసేయాలి. ఇంకా ఒక రౌండ్ ఉన్నాయి. అదేవా
ఇంతసేపు నాలుగు ముక్కలు పడేసాడే వారే నీ టేస్ట్ చెప్పాలా.
ఈ వీడియో కోసం అందరూ పిచ్చ.
ప్లేట్ 200.
సూపర్ నీ కోరిక మసుబూసు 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 సూపర్గా ఉన్నది, సూపర్గా.
చాలేనా?
ఒక్కొక్కరికి ఇచ్చేసి ఆడ కూర అయ్యేదా చేసుకోండి. ఇంకో ప్లేట్ తీసుకో.
అదే.
ఎక్స్పీరియన్స్.
మళ్ళీ నీకు ఉండాలి.
ఎక్స్పీరియన్స్ కాదు, సూపర్ ఉన్నది. ఏంటి అదే?
బొంగులే బొచ్చులే కానీ బొంగు లేదు, బొచ్చు లేదు.
సూపర్. కూర్చుంటారా?
సూపర్ ఉంది.
రా, కూర్చుంటారా?
భలే ఉంది.
ఎందుకు మర్చిపోసు
నువ్వు నిలబడి తింటావా? నాకు అలవాటే.
ఇదానికి.